గిరి ప్రదక్షిణ సింహాచలంలో ప్రతి సంవత్సరంలాగే గిరి ప్రదక్షిణ ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు ప్రారంభం కానుంది. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గిరి ప్రదక్షిణ జూలై తొమ్మిదవ తేదీ బుధవారంన వచ్చింది. గిరి ప్రదక్షిణ చేయడం చాలా పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు. సింహాచలం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల కోరిన కోరికలు సిద్ధిస్తాయని, సంపూర్ణ స్వామివారి కరుణా కటాక్ష వీక్షణలు కలుగుతాయని భక్తుల నమ్మకం. సింహాచలం కొండ చుట్టూ భక్తులు కాలినడకన చేసే ప్రదక్షిణనే గిరి ప్రదక్షిణ అంటారు. ఇది సింహాద్రి అప్పన్న భక్తులకు ఎంతో ముఖ్యమైనదిగా, పుణ్యకార్యంగా భావిస్తారు. సింహాచలం కొండ చుట్టూ సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల దూరం వరకు భక్తులు నడుస్తారు. ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు రాత్రి ప్రారంభమై ఆషాఢ పౌర్ణమి రోజు కొండపైన స్వామివారిని దర్శించుకుంటారు భక్తులు. ఈ ప్రదక్షిణలో పాల్గొంటే పాపాలు తొలగిపోతాయని, కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. సింహాచలం గిరి ప్రదక్షిణ భక్తులకు దైవభక్తిని, ఆధ్యాత్మికతను చాలా పెంపొందిస్తుంది. ఈ యాత్రలో పాల్గొనడం వల్ల భక్తులు స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని పొందుతారని నమ్ముతారు. గిరి ప్రదక్షిణ తొలి పావంచ నుండి మొదలై అడవివరం, హనుమంతవాక, మాధవధార, గోపాలపట్నం మీదుగా తిరిగి సింహాచలం చేరుకుంటారు. గిరి ప్రదక్షిణ చేయటం వల్ల, సింహాచలంలో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల భూమి చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఆ సింహాద్రి అప్పన్న సంపూర్ణ అనుగ్రహం భక్తులకు లభిస్తుంది. జై శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నమః. Thank you for watching my channel. Please subscribe.